ఇది yaparam.
హలో మామ, గుడ్ మార్నింగ్. టైం అయితే పొద్దున్న ఆరున్నర అయింది మామ. మళ్ళీ మనం యథావిధిగా ఎప్పట్లాగే లేట్. ఈ రెండు లైట్లకి ఛార్జింగ్ తీసేసుకుని కాటాకి ఛార్జింగ్ తీసుకుని మనం అయితే కిందకి పట్టుకెళ్ళిపోతాం. ఈ లైట్లకి కాటాలకి ఛార్జింగ్ పెట్టడం వల్ల ఇంట్లో ఏ ప్లగ్ బోర్డు అయితే అసలు ఖాళీ ఉండట్లేదు మామ. ఇంతకు ముందు అయితే నాలుగు లైట్లు రెండు కాటాలకి అయితే పెట్టాల్సి వచ్చేది, కానీ ఇప్పుడైతే ఒకటే కాటా వాడుతున్నాం, రెండు లైట్లే వాడుతున్నాం. అందుకని చెప్పి కొంచెం ఫ్రీగానే ఉన్నాయి బోర్డులన్నీ కూడా. ఇవన్నీ తీసుకుని మనం అయితే మళ్ళీ కిందకి వెళ్ళిపోదాం. నిన్న నైట్ మన అదృష్టం ఏంటంటే ఒక భవానీ వచ్చి ఒక పదమూడు కిలోలు వంకాయ కొనడం వల్ల నిన్న మనం త్వరగా కట్టేసాం. కొంచెం చినుకులు పడుతున్నాయని చెప్పి పట్టా కూడా కట్టేసి ఇంటికి వచ్చేసాం. అవి కట్టడం అయితే మనకి చాలా ప్లస్ అయింది. ఎందుకంటే నిన్న నైట్ మేము ఇంటికి వచ్చిన తర్వాత మామూలు వర్షం అయితే రాలేదు. ఈ సీతాఫలం అయితే మిగిలింది ఇంకా నిన్న అమ్మేగా, అదైతే ఇంట్లో పెట్టేసాం. ఈ పరగడుపుని సీతాఫలం తింటే మాత్రం భలే కిక్కుంది మామ. ఎల్లంతల్లికి దండం పెట్టుకుని నేనైతే యథావిధిగా రోడ్డు ఎక్కేసాను. ఇవాళ ఎల్లంతల్లి గుడి దగ్గర పూజలు చేస్తున్నారు. సరే అని చెప్పి దండం పెట్టుకుని మనసులో తలుచుకుని ఇవాళైనా మనకి కొంచెం లాభాల్లో బయటికి రావాలని అయితే అనుకుంటూ బయటకు వచ్చేసాను. నిన్న అయితే మనం వంకాయ మీద చేసిన ప్రయోగం అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ అయ్యాం మామ. కానీ లాభం తక్కువ ఎందుకు వచ్చిందంటే నిన్న కావాలనే బయట పెద్దగా జనం లేరు కదా, అందుకని చెప్పి నిన్న కావాలనే మూడు బాక్సులు మాత్రం వేసాను. మూడు బాక్సులు అంటే తొంభై కేజీలు. ఆ తొంభై కేజీలు అమ్మినందుకు కూడా మనకు ఒక పన్నెండు పదమూడు వందలు అయితే వచ్చింది. పదమూడు వందలు ఏం కాదు కానీ ఒక పదిహేను వందల దగ్గరికి అయితే వచ్చింది ఆ వంకాయ మీద. నిన్న సీతాఫలం మేము అరవై డెబ్బైలు కూడా వేసేసాం. దానివల్ల ఏంటంటే అమ్మినా కానీ పెద్దగా డబ్బులు అయితే కనపడలేదు. దాంట్లో ఒక పన్నెండు వందలు అలా వచ్చింది, వెయ్యి పన్నెండు వందలు అయితే వచ్చింది. ఈ వ్యాపారంలో మెయిన్ గా మనకు కావాల్సింది ఏంటంటే ఒక సేల్ చేయడానికి ఒక మంచి ప్లేస్ కావాలి. ఏంటంటే ఈ రోడ్లో నాకు ఒక మంచి ప్లేస్ అయితే సెట్ అవ్వలేదు ఇప్పటికే కూడా. నేను అలా మారుతానే ఉన్నాను. ఎందుకంటే మనం స్టాండర్డ్ గా ఒక ప్లేస్ లో పెట్టుకోవడానికి అయితే ఇక్కడ వాళ్ళు ఒప్పుకోరు. కాబట్టి ఏంటంటే బండి తీసేయాల్సి వస్తుంది, మళ్ళీ అక్కడ నుంచి వేరే చోటకి, అక్కడ నుంచి వేరే చోటకి అలా మార్చుకోవాల్సి వస్తుంది. దానివల్ల నాకైతే ఒక రోజు వ్యాపారం ఒకలా ఉంటుంది, ఒక రోజు వ్యాపారం ఒకలా ఉంటుంది. సరుకు నేను స్టాండర్డ్ గా కొనలేకపోతున్నాను. కామెంట్స్ లో నన్ను చాలా మంది అడుగుతున్నారు, మీరు వెళ్ళి డైరెక్ట్ గా రైతుల దగ్గర సరుకు కొంటే కొంచెం ఫ్రెష్ గా మంచి రేటుకి అయితే మీకు సరుకు దొరుకుతుంది కదా అని. నేనైతే ఖచ్చితంగా ఈ వ్యాపారం అయితే చేస్తాను, కానీ ఇప్పుడు కాదు, ఒక త్రీ మంత్స్ అయితే టైం పడుతుంది నాకు. ఎందుకంటే నాకు దగ్గర అయితే బడ్జెట్ అస్సలు లేదు. ప్రజెంట్ మైక్ కొనడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు. అది నా పరిస్థితి. అప్పుడు Hyderabad సరౌండింగ్ లో నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న రైతులు, ఎకరం రెండు ఎకరాలు వేసిన రైతులు ఆల్రెడీ మన కాంటాక్ట్ లో ఉన్నారు కొంతమంది. వాళ్ళ నెంబర్లు అయితే తీసుకుని ఏ ఏ పంట వేసారు, ఏ ఏ టైంలో మనకి చేతికి వస్తుంది అవన్నీ తెలుసుకుని గ్రౌండ్ వర్క్ చేసి నేనైతే అపార్ట్మెంట్లకి, గేటెడ్ కమ్యూనిటీలకి నేనైతే సరుకు డైరెక్ట్ గా సప్లై చేస్తాను, ఫ్రెష్ సరుకు. ఎలాగో యూట్యూబ్ లో మనకంతే మనకైతే అంత అప్డేట్లు ఉంటాయి కూడా కూడా సరుకు ఏం కొన్నాం, ఎక్కడ కొన్నాం, ఎలా ఉంది, ఏంటి అనేది మొత్తం అంతా అప్డేట్లు ఉంటాయి. కాబట్టి మనకైతే పెద్ద ప్రాబ్లం ఉండదు. అప్పుడు మనం కొన్న సరుకు షాపులకి బళ్ళ మీదకే కాదు, డైరెక్ట్ గా హోమ్ డెలివరీ అయితే చేసేస్తాం అపార్ట్మెంట్లకి, గేటెడ్ కమ్యూనిటీలకి. వాళ్ళ ఆర్డర్ని బట్టి మనం డెలివరీ అయితే చేసేస్తాం. ఇలా నాకు చాలా పెద్ద పెద్ద డ్రీమ్స్ అయితే ఉంటాయి. ఇప్పుడైతే మాత్రం మన బండికి గాలి లేదు, ఎదర టైర్లో గాలి అయితే పెట్టించాను. వెనక ముందు మొత్తం అంతా చెక్ చేసి గాలి అయితే పెట్టించాను. ఇది పెట్టించి మళ్ళీ మనం batasingaram మార్కెట్కి అయితే బయలుదేరిపోయాం. ఇంట్లోంచి వచ్చేటప్పుడు అయితే మాత్రం నేను వెజిటేబుల్ మార్కెట్ గానే వచ్చాను. దారిలో మనసు మార్చుకుని మళ్ళీ fruits మార్కెట్కి అయితే తిరిగేశాను. నేను చాలా వ్యాపారాలు చేశాను, చాలా సార్లు నష్టపోయాను. కానీ నాకు ఎప్పుడు వ్యాపారం అంటే భయం వేయదు. ఎందుకంటే ఇది కాకపోతే ఇంకొకటి, ఇంకొకటి కాకపోతే ఇంకొకటి, అలా ఏదో ఒకటి సెట్ అవుతుందని చెప్పి నాకు చిన్న హోప్ ఉంటుంది. ఇప్పుడైతే నేను batasingaram మార్కెట్కి అయితే వచ్చేసాను. రాగానే పెద్ద షాకు, ఎందుకంటే ఇక్కడ మార్కెట్ లేదు, క్లోజ్ చేసేసారు. అంటే ఈ మార్కెట్లో ఏదో ఫంక్షన్ ఏదో జరుగుతుంది, దానివల్ల ఈ మార్కెట్ ని మ్యాంగో మార్కెట్కి అయితే షిఫ్ట్ చేశారు. ఫంక్షన్ అంటే అక్కడ ఏదో చైర్మన్ ఎవరో ప్రమాణ స్వీకారం ఏదో చేస్తున్నారంట, దాని గురించి ఫ్లెక్స్లు బ్యానర్లు అన్ని కట్టారు. దానివల్ల అక్కడ ఏదో ఫంక్షన్ జరుగుతుంది, అందుకని చెప్పి మ్యాంగో మార్కెట్ కి మార్చారు ఈ మార్కెట్ ని. వాళ్ళ ఈ మ్యాంగో మార్కెట్ కూడా చాలా పెద్దది ఉంటుంది మామ. సమ్మర్ లో రావడానికి కూడా ఖాళీ ఉండదు, లోపల నుంచి బయటికి, బయట నుండి లోపలికి వెళ్ళడానికి కూడా ఖాళీ ఉండదు, అంత రష్ ఉంటుంది మార్కెట్ అయితే. నిజానికి నేను ఇవాళ మార్కెట్కి గ్రేప్ కొందామని వచ్చాను. దారిలోనే డిసైడ్ అయ్యాం గ్రేప్ కొనాలి ఇవాళని చెప్పి.
ఈ గ్రేప్ కొనడానికి వచ్చిన తర్వాత మనం బండి ఆపగానే ఈయన kamalapalam అయితే కొన్నాడు. ఒక ఆయన ఆటోలో వేసుకుంటున్నాడు. ఈ ట్రే వచ్చి రెండు వందల యాభై రూపాయలు కొన్నాడంట ఆయన. రెండు వందల యాభై రూపాయలు ట్రే అంటే పర్లేదు, బాగానే ఉంది అనిపించింది. కానీ నేను ఒక కాయ తిని చూసాను, కొంచెం పులుపుగా అనిపించింది. సరే ఎందుకులే అని చెప్పి వేరే ట్రే చూసాను. ఇదైతే మూడు వందల యాభై రూపాయలు. నేను చెయ్యేసాను కదా, ఈ ట్రే అయితే మూడు వందల యాభై రూపాయలు. ఈ మూడు వందల యాభై రూపాయల ట్రే కూడా ఒక కాయ తీసుకు తిన్నాను. ఇది కూడా కొంచెం పులుపు అనిపించింది. ఏంట్రా బాబు ఈ కాయలు అని చెప్పి ఆ తర్వాత చాలా కాయలు అయితే చూశాను. రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే చాలా ట్రేలు ఉన్నాయి. కానీ ఆ కాయలు కొంచెం చూడడానికి అందంగా లేవు, కొంచెం పచ్చగా ఉన్నాయి, అలాగే తింటే కొంచెం పులుపు ఉన్నాయి. కాబట్టి నాకైతే పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించలేదు. తర్వాత మళ్ళీ పైకి వెళ్ళిన తర్వాత కొంచెం పెద్దగా అయితే ఉంది. దీని మీద ఈ కాయ అయితే చూడడానికి చాలా అందంగా ఉంది. నాకు ఏదైనా కళ్ళకి అందంగా అనేసిందంటే మాత్రం ఖచ్చితంగా కొనేయాలనిపిస్తుంది. కానీ ఇలాగే మనం లాస్ట్లో పడిపోతాం. ఎందుకంటే సరుకు ఎప్పుడు కూడా కొంచెం తక్కువ రేట్లో రీజనబుల్గా ఉన్న సరుకు అయితే రోడ్డు మీద స్పీడ్గా పోతుంది. ఇలా మనం ఎక్స్పెన్సివ్ ఐటమ్స్ అయితే మనకి పోవు. ఎందుకంటే ఇవి షాపుల్లో అమ్మడానికే పనిచేస్తాయి, మన బళ్ళు మీద వేసి అమ్మడానికి అంతగా వర్కౌట్ అవ్వవు. కానీ సరుకు చూడగానే నాకైతే కొనాలనిపించింది. ఇవాళ ఏంటంటే రోజు పది పన్నెండు బళ్ళు వస్తాయంట, కానీ ఇవాళ అయితే మాత్రం నాలుగు బళ్ళు వచ్చాయి. దానివల్ల రేట్లన్నీ కూడా డబుల్ ఉన్నాయి. ఇవాళ ఈ ట్రే వచ్చి ఏడు వందల యాభై రూపాయలు ట్రే. ఏడు వందల యాభై రూపాయలకి అసలు తగ్గించి ఇవ్వ ఇవ్వడానికి కూడా అవ్వదని చెప్పాడు ఆయన. కానీ నేనైతే తెలుసు కదా, చాలా బేరాలు ఆడాను, చాలాసేపు వెనక్కి ముందుకు వెళ్ళొచ్చాను. అలా వచ్చిన తర్వాత ఆయన అయితే చివరికి ఆరు వందల యాభై రూపాయలకి అయితే ఇస్తానన్నాడు. ఆరు వందల యాభై అన్నా కూడా మనం ఆలోచించాలి, ఎందుకంటే ఆరు వందల యాభై రూపాయలు కొన్నామంటే అసలు బయట ఎలా అమ్మాలో ఏంటో కూడా తెలియదు. ఎందుకంటే బయట యాభై రూపాయలకి పది ఇచ్చేస్తున్నారు బండి మీద, నేను చూశాను. యాభై రూపాయలకి పది ఇచ్చేస్తున్నప్పుడు మనం దీన్ని ఆరు వందల యాభై రూపాయలు కొన్నామంటే మనం ఎలా అమ్ముతాం చెప్పండి. కానీ ఏమో క్వాలిటీగా ఉంది కదా, జనం అట్రాక్ట్ అవుతారేమో, కొంటారేమో, క్వాలిటీగా ఉందని సరుకని నాకు అనిపించింది. సరే అని చెప్పి బండి రెడీలో పెట్టేశాను. బండి అయితే సర్దుకున్నాను. నిన్న నైట్ అయితే సర్దడానికి కుదరలేదు మనకి. బండి అయితే సర్దుకుని పది ట్రేలు అయితే కొన్నాను. ఆరు వందల యాభై రూపాయలు చేసి పది ట్రేలు కొన్నాను. ఈ సరుకు అయితే చూడడానికి సైజ్ అయితే మాత్రం చాలా బాగుంది, కానీ కలర్ ఇంకొంచెం ఉంటే సరిపోయేది. కొంచెం కలర్ తక్కువ ఉంది. ఏమో చూద్దాం రోడ్డు మీద ఎలా వెళ్తుందో. ఈ సరుకు అయితే పది బాక్సులకి ఆరు వేల ఐదు వందలు అయింది. హమాలి నూట యాభై రూపాయలు, మొత్తం కలిపి ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలు అయితే ఈ సరుకు అయింది. ఇవాళ మనం కనీసం ఒక తొమ్మిది వేలు వ్యాపారం చేస్తే గానీ మనం అయితే లాభంలో బయటకు అయితే రాం. లాస్ట్ టైం ఒకసారి వచ్చినప్పుడు అయితే kamalapalam కొందామని మార్కెట్కి వచ్చాను నేను, కానీ అప్పుడైతే దొరకలేదు ఇది. అందుకే ఇవాళ చూడగానే నాకు ఇదే వెయ్యాలని అనిపించింది. అందుకని చెప్పి ఇంకా వేరే చోటకి ఎక్కడికి తిరగకుండా దీన్నే కొని బండి మీద అయితే వేసేసాను. మనమైతే ఈ సరుకు వేసుకుని బయటకైతే బయలుదేరిపోయాం. ఇవాళ ఈ మార్కెట్లో వేరే fruits వాటి రేట్లు చూపించడానికి అయితే నాకు అసలు అవ్వలేదు. కానీ రేపైతే మాత్రం ఒకవేళ ఈ మార్కెట్కి వస్తే మాత్రం ఖచ్చితంగా మీకు ఈ రేట్లన్నీ అప్డేట్ చేస్తాను. ఆల్రెడీ నేను వన్ డే అవుతుందంటే చూపించి, ఈ వన్ డేలో పెద్దగా మార్పులు అయితే ఏమి ఉండవు. ఈ fruits ఒకటి రెండు రోజులు అయితే పెద్దగా ఏం మార్పులు ఏమి ఉండవు. వెజిటేబుల్స్లో అయితే కొంచెం మారుతూ ఉంటాయి, ఒకటి రెండు రోజుల్లోనే అవైతే రేట్లు పైకి కిందకి మారుతూ ఉంటాయి. కానీ ఇదైతే అంతగా మార్పులు అయితే ఉండవు. ఈ రామోజీ ఫిల్మ్ సిటీ నాకు పెద్ద ఎమోషన్ మావా, మీకు ఆల్రెడీ చాలా సార్లు చెప్పాను. నేనైతే చాలా వ్యాపారాలు చేసి లాస్ అయ్యాను మావా. వాటికి వడ్డీలు కట్టడం ద్వారా సరిపోతుంది నా పరిస్థితి. అన్ని వివరిస్తూ ఒక వీడియో చేశానంటే ఒక ఇరవై నిమిషాల వీడియో అయితే వస్తుంది. అంత ఉంది నా జాతకం అయితే. అసలే మన వ్యాపారం అంతంత మాత్రం ఉంది, ఏం చేయాలో తెలియక మనం ఉంటే వీడెవడో మన ప్లేస్ లో బండి పెట్టాడు తెచ్చి. రోజు మేము ఇక్కడ పెట్టుకుంటున్నాం బాబు, ఈ ప్లేస్ మాదిరా అని చెప్తే వాడు విండే, ఈ ప్లేస్ నాది, నేను ముందు పెట్టాను, ఇవాళ నాదని చెప్పి వాడు మనతో పెద్ద గొడవ. సరే ఏం చేస్తావో చెయ్యని చెప్పి వాడి ఎదురుగానే బండి అయితే పెట్టాం. మనకైతే పార్కింగ్ లేదు. పార్కింగ్ లేక ఒక కారు వాళ్ళు అయితే ఐదు కేజీలు కావాలన్నారు. ఈ లోపు వెనకాల కార్లు హార్న్ కొడితే వాళ్ళైతే పార్కింగ్ లేదని చెప్పి వెళ్ళిపోయారు. అక్కడతో మనకైతే వ్యాపారం పోయింది. ఇవాళ మనకు ఫస్ట్ ఫస్టే మనకి గట్టిగా తగిలిన దెబ్బ అయితే అది. సరే అని చెప్పి మా నాన్న అయితే చాలా ట్రైల్ అయితే వేసాడు, ట్రేకి ఎన్ని కేజీలు వస్తున్నాయని చెప్పి. ఇదేమో ట్రేకి అయితే ఇరవై కేజీలు వస్తున్నాయి, అక్కడైతే ఇరవై మూడు కేజీలు అని చెప్పారు. ఇరవై కేజీలు లోపు ఇరవై కేజీలు అయితే దగ్గర దగ్గరికి వస్తున్నాయి. మేమేమో ఫస్ట్ కేజీ అరవైకి అమ్మాం, వర్కౌట్ అవ్వలేదు. ఎనభైకి అమ్మాం, వర్కౌట్ అవ్వలేదు. తర్వాత వందకి తొమ్మిది కాయలు పెట్టాం కాటా పెట్టి, కానీ వర్కౌట్ అవ్వలేదు. తర్వాత మళ్ళీ పది కాయలు పెట్టాం. సరే అని చెప్పి అప్పుడైతే జనం కొద్ది కొద్దిగా ఆగుతున్నారు. పెద్దగా వ్యాపారం అయితే లేదు. వెజిటేబుల్ వెళ్ళినంత స్పీడ్గా ఈ fruits అయితే వెళ్ళవు. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే kamalapalam పెద్దగా మార్కెట్లో పోవట్లేదు. ఇది నేను తెలుసుకున్నదైతే ఇవాళ. ఈ వ్యాపారం చూస్తుంటే నవ్వాలో ఎడవాలో తెలియట్లేదు. ఎందుకంటే కనీసం పెట్టుబడి డబ్బులు కాదు కదా, పెట్టుబడిలో సగం డబ్బులైనా వస్తే బాగుండని చెప్పి అయితే అనిపిస్తుంది. అంతలా ఉంది వ్యాపారం అయితే, అస్సలు బాగాలేదు. ఏంటో ఏం అర్థం కావట్లేదు. బండి దగ్గర అయితే మన సబ్స్క్రైబర్లు అయితే బాగానే ఆగుతున్నారు, సరుకు కూడా కొంటారు. కొంతమంది అయితే నాతో మాట్లాడి వెళ్తారు. ఈ అబ్బాయి అయితే మన సబ్స్క్రైబర్ అంట, నాతో ఫోటో అయితే తీసుకున్నాడు. నాతో ఫోటో ఏంటో నాకేంటో నాకేం అర్థం కావలేదు. కొంతసేపు అయితే నవ్వుకున్నాను. కస్టమర్లు అయితే మాత్రం ఒక్కొక్కరికి అలా వస్తూ ఉన్నారు, అరగంటకు ఒకరు అరగంటకు ఒకరు కింద అలా వస్తానే ఉన్నారు. మేమైతే లైట్లెస్ వ్యాపారం కూడా మొదలు పెట్టాం, అయినా కానీ కస్టమర్లు అలాగే ఒక్కరు ఒక్కరు ఒక్కరి కింద అయితే వస్తున్నారు. పోనీలే ఈ రకంగా సేల్ అవుతుంది కదా, ఎంతో కొంత సేఫ్లోకి వస్తామని చెప్పి నాకైతే అనిపించింది. మళ్ళీ రేపు పొద్దున అయితే మార్కెట్కి వెళ్ళనవసరం లేదు, అంత ఉంది బత్త ఈ kamalapalam అయితే మన దగ్గర. ఒక పక్క ఏమో వ్యాపారం లేదు, ఇంకో పక్క ఏమో దోమలు. సర్లే ఇంకెందుకు ఎలాగ తొమ్మిదిన్నర అయిపోయింది కదా అని చెప్పి వాళ్ళైతే మేము వ్యాపారం క్లోజ్ చేసేద్దామని క్లోజ్ చేసేసాం తొమ్మిదిన్నరకి. ఈ క్లోజ్ చేసేసి ఈ బ ఈ kamalapalam అయితే మాత్రం మన దగ్గర చాలానే ఉంది, సగం కూడా అవ్వలేదు. సరే చూద్దాం ఇవాళ ఎంత అమ్మింది ఎంత వచ్చిందని చెప్పి మేమైతే క్లోజ్ చేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇప్పుడైతే మీకు అకౌంట్ చెప్తాను ఎంత అమ్మింది ఎంత వచ్చింది ఎంత పోయిందని. మీరైతే ఈ లోపు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే. పంతొమ్మిది వందల ముప్పై రూపాయలు అయితే క్యాష్ వచ్చింది. ఫోన్పేలో ఇరవై మూడు డెబ్బై అయితే ఫోన్పేలో వచ్చింది. మొత్తం ఒకసారి కలిపి చూద్దాం. పంతొమ్మిది వందల ముప్పై క్యాష్, ఇరవై మూడు డెబ్బై ఏమో ఫోన్పేలో వచ్చింది. మొత్తం నలభై మూడు వందలు అయితే అమ్మకం అమ్మింది. అంటే ఇవాళ మొత్తం నలభై మూడు వందలు అమ్మింది. దాంట్లోంచి అరవై ఆరు యాభై తీసేస్తే ఇరవై మూడు యాభై అయితే మనం ఇంకా లాస్లో ఉన్నాం. లాస్ అంటే పెట్టుబడులు ఇంకా వెనక్కి రాలేదు, సరుకు అయితే సగం కూడా అవ్వలేదు, ఇంకా సగం పైనే సరుకు ఉంది. కాబట్టి రేపు పొద్దున్న అమ్మిన దాంట్లో అవన్నీ అలా అడ్జస్ట్ చేయాలి. నా వ్యాపారం మెయిన్ డౌన్ అయిపోవడానికి కారణం ఏంటంటే నేను బాగా చివరికి అయిపోయాను. ఇక్కడ పెట్టే బళ్ళు చాలా బళ్ళు ఉంటాయి, ఆ బళ్ళన్నింటిలోకి నేనే బాగా చివరు ఉన్నాను. ఇంకొకటి ఏంటంటే మనకి స్టాండర్డ్ ప్లేస్ లేకపోవడం. నేనైతే ఒక స్టాండర్డ్ ప్లేస్లో అయితే పెట్టట్లేదు, పెట్టడానికి అవ్వట్లేదు. నేనైతే స్టాండర్డ్గా ఒక ప్లేస్లోనే చేయాలని ఉంది, కానీ మనకైతే ఒక ప్లేస్ అయితే లేదు. అంటే ఇక్కడ ఎప్పటి నుండో పెట్టుకునే వాళ్ళు ఉన్నారు కదా, మనం అయితే అక్కడ పెట్టేటప్పుడు మాకు అడ్డు వస్తుందని చెప్పి వాళ్ళు తీయించేయడం, లేకపోతే ఇంకొక ముందుకు వెళ్ళడం, అలా మన ప్లేస్లు అయితే మారాల్సి వస్తుంది. దానివల్ల కొంచెం business అయితే తక్కువగానే ఉంది. అందుకే మీలో ఎవరైనా చేయాలన్నా కూడా చాలా కాంపిటీషన్ అయితే ఉంటుంది. ఇక్కడ కాంపిటీషన్ పక్కకు పెడితే ఇక్కడ మనకు స్టాండర్డ్ గా రోడ్డు మీద పెట్టుకోవడానికి ప్లేస్లు అయితే ఉండవు, ఎవరు ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళ వ్యాపారాలు అడ్డొస్తాయి కదా. మనం ఏదైనా షాప్ ముందు పెట్టామంటే వాళ్ళ వ్యాపారానికి అడ్డొస్తుంది, వాళ్ళ పార్కింగ్ అడ్డొస్తుంది, కాబట్టి వాళ్ళు కూడా ఒప్పుకోరు. అలాగే మనకు అమ్మడానికి మెయిన్ మంచి ప్లేస్ ఉండాలి. ఎందుకంటే మనం ఎక్కడ రెంట్లు కట్టి చేసేది కాదు కాబట్టి ప్లేస్ అయితే దొరికింది. మంచి ప్లేస్ అయితే మాత్రం లక్ అని చెప్పాలి. నాకైతే ఇప్పటివరకు అలాంటి ప్లేస్ అయితే దొరకలేదు. ఏదో అలా గెంటుకుంటూ వస్తున్నాను అంతే వ్యాపారాన్ని. దసరా కదా, దానివల్ల కూడా వ్యాపారాలు కొంచెం డౌన్ లోనే ఉన్నాయి అందరివి, మనదే కాదు. అందుకనే తక్కువ సరుకు అయితే చేస్తున్నాను నేను. రేపైతే మళ్ళీ మార్కెట్కి వెళ్ళట్లేదు, ఎందుకంటే సగం పైనే ఇవాళ సరుకు అయితే మిగిలిపోయింది. రేపైతే దాన్నే అమ్మాలి. అప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
ఇది yaparam.